రాష్ట్ర సర్కారు రేవంత్ రెడ్డి సర్కారు ధరణిని, కేసీఆర్ తీసుకొచ్చినటువంటి ధరణిని వీకేసి ఇవాళ రేవంత్ రెడ్డి భూభారతి అనేటువంటి పోర్టల్తోని ఏదో రాష్ట్రంలో మాయ చేద్దామనుకుంటుండు. కానీ అందులో ధరణిలో ఉన్నటువంటి ముప్పై మూడు మాడ్యూల్స్, ఇక ఈ భూభారతిలో ఆరు మాడ్యూల్స్కు మేము మార్చినామంటారు. కానీ అందులో పెద్ద తేడా ఏం లేదు, ఎట్లున్నదో గట్లనే ఉన్నది. ఇక పరిష్కారం అంటారా, నిన్న ఒక తహసీల్దార్తో నేను మాట్లాడితే అసలు పరిష్కారం అనేది ఏం జరగదు, ఇదివరకు ఎట్లా ఉన్నాయో పంచాయతీలు గట్లనే ఉంటాయి కానీ పరిష్కారం అయితే కాదు. ఇది మాకు ముమ్మాటికి తెలిసినటువంటి విషయం. ఫీల్డ్ మీదకి మేము పోతూ ఉంటాం, చూస్తూ ఉంటాం కాబట్టి ఎట్లున్న పంచాయతీలు గట్లే ఉంటాయి. పెద్దగా భూభారతితోని సమస్యలు ఏం క్లియర్ కావు, ఉన్న సమస్యలు అట్లనే ఉంటాయి. కా ఇంతకుముందు ఎట్లయితే క్లియర్ అయినాయో గట్లే జరుగుతాయి. కానీ దీంట్లో ఏక ముఖ్యంగా వచ్చినటువంటి విషయం ఏంటంటే ఒక అప్పీలేట్ అప్పీలేట్ విధానం అయితే వచ్చింది. అది కలెక్టర్కు ఆర్డీఓకి ఒక అప్పీలేట్ విధానం అయితే వచ్చేసింది అనేటువంటి అంశం అయితే చెప్పినటువంటి అంశం. ఇక ఈ ఈ రకంగా ఇక భూ మొత్తానికి గద్వాలలో భూభారతి ఫైట్ జరిగిందట. చెలరేగిన ప్రోటోకాల్ రగడ, ఇక అలిగిన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, అడ్డుకున్న సరిత వర్గీయులు, ఇక అవాక్కైనటువంటి మంత్రి పొంగులేటి. ఆగో గద్వాలలో భూభారతి ఫైట్ జరిగిందట. ఇప్పుడే మొదలైపోయింది భూభారతి ఫైట్. భూభారతి అసలు ఇంకా రానే రాలేదు, రాష్ట్రంలోకి ఇంకా చొరబడలేదు. చొరబడక ముందే ఫైట్ ప్రారంభమైపోయింది. పొంగులేటి ఆశ్చర్యపోయిండు, ఈ శాఖకి మంత్రి పొంగులేటే కదా, ఇక పొంగులేటి మొత్తానికి అవాక్కైపోయిందట. అలిగినటువంటి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఆయనకేమైందో మరి అలిగిపోయిందంట. ఇక ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకం, ఇదేది ప్రతిష్టాత్మకంగా ప్రతిష్టాత్మకంగా రూపొందించినటువంటి భూభారతి పంచాయతీలతో మొదలైతా ఉన్నది. ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. మొత్తానికి శనివారం గద్వాల నియోజకవర్గం ధరూరు మండల కేంద్రంలో భూభారతి కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ముందే కాంగ్రెస్ వర్గీయులు కొట్లాడుకున్నారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఇక సరిత వర్గీయులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. అంతేకాకుండా తనను స్టేజ్ పైకి కూడా పిలి పిలవ పిలవలేదని కూడా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కూడా సభ నుంచి అలిగిపోయారు. మాజీ ఎమ్మెల్యే సంపత్ను స్టేజ్ మీదకి పిలవలేదని ఆయన కూడా అలిగిపోయిందట. అలాగే తనను కూడా స్టేజ్ పైకి పిలవలేదని మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరిత వర్గీయులు కూడా ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఒక పార్టీలో లేని వ్యక్తికి ప్రాధాన్యత ఇస్తూ పార్టీ కోసం పనిచేసినటువంటి మమ్మల్ని దూరం పెడుతున్నారు అంటూ కూడా మొత్తానికి వాపోయినటువంటి అంశం. ఇక మొత్తానికి అక్కడ రగడ రగడ చెలరేగింది గద్వాలలో. భూభారతికి సంబంధించి గద్వాలలో ఒక పంచాయతీ అయితే తెరలేగింది, తెరలేసింది.
కొత్తగానే వచ్చే భూభారతి ఇప్పుడే పంచాయతీ మొదలై ఇక ఇక ఇది క్లియర్ ఎట్లయితే చెప్పురి. గద్వాలలో భూభారతి ఫైట్, ఇగో పోలీసు వాళ్ళు కూడా గందరగోళం ఆగమాగం చెల్లా చెదురు అయిపోతుంది ఇక పరిస్థితి. ఇక చేరుకున్న ఎంపీ మల్లు రవిని కూడా కాంగ్రెస్ నాయకులు అడ్డుకొని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఏ ప్రోగ్రాం జరిగినా ఇక సరిత వర్గీయులు అడ్డుకుంటున్నారని కూడా తెలియ తెలియజేశారు. అసలు నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నానని కూడా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఇంకా నేను బీఆర్ఎస్లోనే ఉన్నానని కృష్ణమోహన్ రెడ్డి అన్నారంట. ఇకపోతే ఆయన కాంగ్రెస్ నాయకులు ఇలా ప్రోగ్రామ్స్ అడ్డుకోవడం మంచిది కాదని కూడా తెలియజేశారు. అనంతరం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గతంలో రైతులు భూ సమస్యలతో నానా ఇబ్బందులు పడ్డారని కూడా, కానీ ఇందిరమ్మ రాజ్యంలో రెవెన్యూ అధికారులు ప్రతి గ్రామాన్ని సందర్శిస్తున్నారు. ఇక రైతుకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి చట్టం రైతులకు ఎంతో మేలు చేస్తుందన్నారు. రెండు వేల ఇరవైలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి ద్వారా కేవలం నలుగురు కుటుంబాలు మాత్రమే బాగుపడ్డారని ఇక విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు ఇక పైలట్ ప్రాజెక్టు కానీ నియోజకవర్గాలలోని నియోజకవర్గంలోని మండలాన్ని తీసుకుని అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఇక భూ ఇక భూమి ఉన్న ప్రతి రైతుకు ఈ చట్టం ద్వారా న్యాయం జరుగుతుందని మే ఇక మే మొదటి వారం నుంచి ఇక మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రతి మండలానికో గ్రామానికి అధికారులు వచ్చి రైతుల సమస్యలను పరిష్కరిస్తారన్నారు. రైతుల కోసం ఇక రైతుల కోసం అవసరమైతే భూభారతి చట్టంలో మార్పులు చేయడానికి కూడా సిద్ధమని కూడా ఆయన మాట్లాడారు. ఇక సాదాబాయి నామాలు గతంలో తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని ఈ చట్టం ద్వారా పరిష్కరిస్తున్నామన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదవాడి కన్నీళ్లను తీర్చే ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ సంతోష్ కుమార్, ఇక అదనపు కలెక్టర్, ఇక ఇందిరమ్మ రాజ్యం అంటే పేదోని కళ్ళు తూడ్చే రాజ్యమట. ఇలా రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం రాగానే పేదోళ్ళ కళ్ళకెళ్ళి నీళ్లు గారుతా ఉన్నాయి. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వచ్చింది అధికారంలోకి అని ఏడుస్తూ ఉన్నారు. ఏ ఊరికి పోయినా అదే నేను అవే మాటలు వినబడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి చీని అమ్మ వీడు ఎప్పుడు దిగిపోతే బాగుండరా అనేటువంటి మాటలు వినబడతా ఉన్నాయి రైతుల్లో కానీ అటు రాష్ట్ర ప్రజల్లో కానీ. ఇక ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చిందంట, ఇందిరమ్మ రాజ్యము ఆ రాష్ట్రాన్ని మొత్తం రాజభవనం లాగా తీర్చిదిద్దే రకంగానే పనిచేస్తుందని చెప్తా ఉన్నటువంటి అంశం. ఇక భూభారతి పోర్టల్లో రూపాయి ఖర్చు లేకుండా సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయట. ఇక రూపాయి ఖర్చు రూపాయి ఖర్చు లేకుండా సమస్య క్లియర్ అయిపోవడం అనేది పక్కకు పెట్టాలి. దీంట్లోనే పెద్ద వైరోకులు, లంచగొండితనము, మొత్తం లంచాలతోనే చెలరేగుతూ ఉంటుంది. ఇక రెవెన్యూ శాఖలో ఇక మొదలైపోతుంది మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ రావడము, ఇక వీళ్ళ కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ చేతుల్లో పని పని తీసుకుపోయి వాళ్ళ చేతుల్లో పెట్టడము.
అసలు ఇక్కడ జరిగింది ఏం లేదు. పెద్దగా భూభారతితోని భూ సమస్యలని క్లియర్ అయిపోతాయి అనుకుంటున్నారు కానీ అసలు ఏం కావు, ఎట్లున్నాయో గట్లే ఉంటాయి. ఒకటి ఇక్కడ విషయం ఏంటంటే అప్పీలేటు, ఇంకోటి సాదాబాయి నామకు సంబంధించి ఎన్నైతే అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయో అవి క్లియర్ చేస్తామంటున్నారు. అవి క్లియర్ అయిపోతే ఒక రకంగా మంచే మంచి జరిగింది అనుకోవాలి. అసలు నేను కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదని ఇంకా అయితే బండ్ల మొత్తానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాను, ఇప్పుడే విధ్వంసాలు ఎందుకు సృష్టించరు అని మాట్లాడుతూ ఉన్నాడట. మొత్తానికి అంగడి అంగడి చేసిరు ఇక్కడ చూడురిగో, గద్వాలలో మొత్తం అంగడి మొత్తం రచ్చరచ్చ చేసి పడేసారు.